Praise the Lord. Self రెస్పెక్ట్కి ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తే ఇంకేముంది, మనల్ని ఎవరైనా హర్ట్ చేసినప్పుడు తట్టుకోలేక తొందరగా రియాక్ట్ అయిపోవడం, ఈగోని ప్రదర్శించడం జరుగుతుంది. కేవలం మనల్ని మనం ఎక్కువగా గౌరవించుకోవడంలో ఇతరులను ఒప్పుకోకుండా ఉంటాం. ఇది ఒక బలహీనతగా పనిచేస్తుంది. మరి కొన్ని కొన్ని గౌరవనీయమైన పనులలో ఉన్నవాళ్ళు దీన్ని ఎక్కువగా పోషించడానికి ఆస్కారం ఉంటుంది గనక 2వ తిమోతి 3:4లో దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారుగా, ఇలాంటి గౌరవ విలువలు కోరుకునే వాళ్ళు దైవత్వాన్ని, దైవత్వం యొక్క హుందాతనాన్ని సుఖానుభవంగా ఎంచుకున్నప్పుడు గౌరవాన్ని కోరుకుంటూ దానికి వ్యతిరేకంగా ఉంటున్న పరిస్థితులను రిజెక్ట్ చేయడంలో దేవుని కన్నా సుఖానుభవాన్ని అన్నది ఈ గౌరవ విలువలకు అలవాటు పడ్డాక ఖచ్చితంగా దాని వ్యతిరేకతను ప్రతిఘటిస్తూ దాని విషయంలో ఈగోను ప్రదర్శించడంలో దేవుని పేరట దేవుని కన్నా ఎక్కువ సుఖానుభవంగా గౌరవాన్ని కోరుకునేవారుగా ఉంటారు. అందుకే జీసస్ తను తాను రిక్తుడిగా తగ్గించుకుని దాసుని స్వరూపంగా ఈ లోకానికి వచ్చి ఆ తగ్గింపులో మనల్ని ప్రేమించాడు. తన స్థాయిని కోరుకోకుండా మన కొరకు కోల్పోయాడు.